Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది.
అని మీ జాతకం లోపల దశాంతర దశ, గ్రహస్థితి ఏది ఉంది, ఏ దశ నడుస్తుంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీకు ఇంకా చాలా బాగా ఎక్కువగా అర్థమవుతుంటది. ఇక్కడ ప్రెజెంట్ కుంభరాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే తప్పకుండా ప్రతి ఒక్క వ్యక్తి కుంభరాశి ఒప్పుకుంటారు. ఏంటంటే ఏళ్ళనాటి శని ప్రభావం నడుస్తుంది. ఈ రోజు మీకు చాలా అద్భుతమైన సూత్రం చెప్పబోతున్నాను. అసలు అంటే నిజంగా ఇది అవుతుందా అంటే నిజంగా అవుతుంది. అది మీరు గమనించండి అది ఎలా అని. ప్రజెంట్ గ్రహస్థితి ఎలా ఉందో చూసుకుందాం. రాశి లోపల శనిదేవుడు ఉన్నాడు, ధనస్థానంలో శుక్రుడు, అదే రకంగా రాహు ఉన్నాడు. రాశి నుంచి చతుర్థ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు, పంచమ స్థానంలో కుజుడు ఉండబోతున్నారు. మరియు మరియు చూసుకున్నట్లయితే అష్టమ స్థానంలో రాహు, అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు, ద్వాదశ స్థానంలో సూర్యుడు, అదే రకంగా బుధుడు ఉండబోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెజెంట్ కుంభరాశి వారికి ఏంటంటే ఫిఫ్టీన్త్ జనవరి నుంచి కాస్త తెలియని ఒక రకమైన ఆకస్మికమైన అంటే ఒక రకమైన తెలియని ఫియర్ ఎక్కువ పెరగడం జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాల్సింది ఏంటంటే కాస్త ఈ కాస్త అంత బాగా అనిపించట్లేదు. అంత బాగా అనిపించడం ఏంటంటే కారణం తెలీదు, కారణం తెలీదు. ఇది వ్యక్తిగత విషయం. అంటే ఆ వ్యక్తి మీరు ఎవరైనా అడిగేట్లయితే వాళ్ళ ఆన్సర్ ఈ ప్రకారంగా ఉంటుంది. కమ్ టు ఆస్ట్రాలజీ, ఆస్ట్రాలజీ పరంగా కనుక చూసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర ప్రెజెంట్ తగ్గింది ఏంటంటే తెలుసుకోండి. ప్రెజెంట్ వాళ్ళ మోక్ష త్రికోణ స్థానం లోపల గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. మోక్ష త్రికోణ స్థానం లోపల గ్రహాలు ఎక్కువ ఉన్నాయి. హౌ ద్వాదశ స్థానం ఇది మోక్ష త్రికోణ స్థానం లోపల ఒక స్థానం. ఇక్కడ సూర్యుడు, అదే రకంగా బుధుడు ఉన్నాడు. చతుర్థ స్థానం కూడా మోక్ష త్రికోణ స్థానం మరియు అష్టమ స్థానం కూడా మోక్ష త్రికోణ స్థానం. ఈ మూడు భావాల లోపల గ్రహాలు ఉన్నాయి. నాలుగు గ్రహాలు ఉన్నాయి. కేతు సూర్యుడు, కేతు సూర్యుడు బుధుడు, అదే రకంగా దేవగురు బృహస్పతి. స్పిరిచువల్ పరంగా, ఆధ్యాత్మిక క్షేత్రాల పరంగా ఈ టైం ఏదైతే ఉందో వీళ్ళకి కాస్త కష్టంగా ఉంటుంది. ఒక ప్రశ్నకి సమాధానం పొందడానికి కాస్త కష్టం ఉంటుంది. కానీ డిసిజన్ ఫైనల్ అవుతుందా అవదా అంటే ఫైనల్ డిసిజన్ పాజిటివ్గా వస్తుంది. ఫైనల్ డిసిజన్ పాజిటివ్గా వస్తుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, సూర్యుడు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కాన్ఫిడెన్స్ మొత్తం లో అవుతుంటుంది. ఆత్మవిశ్వాసం ఏదైతే ఉంటుందో అది లో అవుతుంటుంది. సెల్ఫ్ కంట్రోల్ ఏదైతే ఉంటుందో అది అవ్వలేకపోతుంటుంది. తెలియని ఒక రకమైన ఫియర్ పెరుగుతుంటుంటది. అని బుధుడు బుద్ధి కారకుడు అవ్వడం వల్ల బుద్ధి కూడా ఎక్కువగా పని చేసినా కూడా రిజల్ట్స్ అంత తొందరగా రావు. It's take a time, it's take a time, but definitely it's will good for you, it's will do good for you. ఎందుకు అలా అంటారంటే చతుర్థ స్థానంలో ఉన్న దేవగురు బృహస్పతి కదా, కేతుని కూడా చూస్తున్నాడు, సూర్యుడిని కూడా చూస్తున్నాడు, బుధుడిని కూడా చూస్తున్నాడు. ఈ టైం మీకు ఎలా ఉంటదంటే ఎక్కువ మంది మీ చుట్టుపక్కల ఉండరు. ఏదైతే ఉందో అది మీరు ఒక్కళ్ళే పోరాడాల్సిందే. ఏదైతే ఉందో అది కేవలం మీరు ఒక్కలే పోరాడాల్సిందే.
పోరాడతారు కూడా మీరు పోరాడతారు కూడా అందులో నుంచి మీరు విజయం కూడా అవుతారు, ఇబ్బంది కాదు. కానీ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు కాస్త మీకు ఇది ఎక్కువగా అనిపిస్తుంటుంది, దాని తర్వాత తగ్గుతుంటుంటుంది. ఇప్పుడు పాయింట్ చూసుకోండి, ఇంకోటి ఎలా ఉండబోతుంది మీకు సూత్రం చెప్తాను చెప్పాను. సాటర్న్ ఏ హౌస్లో అయితే ఉంటాడో, అంటే ఏ భావాల్లో అయితే ఉంటాడో ఆ భావానికి సంబంధించిన విషయాల లోపల జాతకుడు ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఆ భావానికి సంబంధించిన విషయాల లోపల జాతకుడు ఎక్కువగా పనిచేస్తుంటాడు. ఇప్పుడు లగ్నంలో ఉండడం వల్ల, రాశిలో ఉండడం వల్ల వ్యక్తిత్వం పట్ల చాలా చాలా జాతకుడు డెవలప్ కావడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. వ్యక్తిత్వం లోపల కొన్ని బలహీనతలు కూడా తెలుసుకున్నాడు, కొన్ని బలాలు కూడా తెలుసుకున్నాడు. కాబట్టి ఈ సాటర్న్ ఏంటంటే ప్రెజెంట్ వ్యక్తి పరంగా, సెల్ఫ్ పరంగా చాలా చాలా పరివర్తన అయితే అయ్యారు. ఇత పూర్వం ఎలా ఉండే ఇప్పుడు అలా లేరు. ఎందుకంటే వ్యక్తిత్వం పట్ల పని చేయడం వల్ల అది ఆటోమేటిక్గా అయింది. అని ప్రెజెంట్ వ్యక్తిత్వమే పాపకర్తరి యోగంలో ఉంది. ద్వా ధనస్థానంలో రాహు, ద్వాదశ స్థానంలో సూర్యుడు, రాశిలో శనిదేవుడు. ఈ గ్రహాలు కనుక చూసుకున్నట్లయితే రాశి పాపకర్తరి యోగంలో ఉంది. ఇది మీకు తెలియని ఒక రకంగా ఏంటంటే కాస్త కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంటది, కన్ఫ్యూజన్ మిమ్మల్ని క్రియేట్ చేస్తుంటది. దాంతో పాటు కాస్త మీరు చేస్తున్న పని పట్ల విశ్వాసం ఎక్కువగా మీకు కలిసి రాదు. ఏదో మనం చేస్తుంది నెగటివ్ అని అనిపిస్తూ ఉంటుంటది. ఏదైతే మీరు చేయబోతున్నారో దాని పట్ల ఒక రకంగా అంటే ప్రపంచం అంతా నెగటివ్ దాని గురించి మాట్లాడుతూ ఉంటుంటారు అని భయం కూడా మీకు వేస్తుంటుంది. స్వాభావికం. ఇప్పుడు నార్మల్గా మనం ఏ సందర్భాలు ఎలా ఉండబోతుంది, ఎవరికి ఏ రకంగా ఉండబోతుంది తెలుసుకుందాం. చూడండి, ప్రెజెంట్ హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి కాస్త ప్రాబ్లం ఉందా అంటే కొద్దిగా ప్రాబ్లం ఉంది, మరీ ఎక్కువ హెల్త్ పరంగా లేదు. మీ హెల్త్ పరంగా కుంభరాశి వారికి అంత ఎక్కువ ప్రాబ్లం లేదు. కాస్త నిద్ర నిద్ర సరిగ్గా ఉండదు. నిద్ర కుంభరాశి వారికి ప్రెజెంట్ సరిగ్గా ఉండదు. స్వప్నాలు, కళలు ఏవైతే ఉంటాయో సరిగా పట్టవు, కళలు సరిగా పట్టవు. ఒక రకంగా చెప్పాలంటే భయక్రాంతమైన స్థితి లోపల ఉన్న కళలు ఎక్కువగా వస్తుంటాయి. రెండోది హెల్త్ పరంగా అంటే కాస్త డిప్రెషన్ ఎక్కువ వెళ్తుంటారు. ఎప్పుడు డిప్రెషన్ వెళ్తుంటారు? మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ టైం ఏదైతే ఉందో ఈ పదిహేను రోజుల వరకు ఆ పీరియడ్ లోపల మీరు ఎక్కువ డిప్రెషన్లో వెళ్తారు. ఆ టైం లోపల మీరు ఎక్కువ డిప్రెషన్ వెళ్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ సమయం లోపల మీరు ఎవరి మధ్యలో అస్సలు వెళ్ళకండి. అది పంచాయతీనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా సెటిల్మెంట్ ఉన్నా కూడా మీరు అందులో అస్సలు మధ్యలో వెళ్ళకండి. లేకపోతే అయితే అది మీ పని వచ్చే అవకాశం కనబడుతుంది. ఓకే, ఆర్థిక క్షేత్రంలో కనుక చూసుకున్నైతే కుంభరాశి వారికి ఎలా ఉంటుందంటే ఆర్థిక క్షేత్ర పరంగా కుంభరాశి వారికి బాగుంటుంది. ఇప్పుడు కాస్త ఇప్పుడు కాస్త బాగుంటుంది. ఎందుకంటే మీ ఏకాదశాధిపతి అదే రకంగా మీ ధనాధిపతి ప్రెజెంట్ వక్రగతిని వదిలేసి మార్గిగతి లోపల పంచమ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. కాబట్టి వెల్ ఫర్ you.
అని కుజుడు సప్తమ దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల, కుజుడు సప్తమ దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల మరియు ధనస్థానం లోపల భాగ్యాధిపతి ఉండడం వల్ల, ధనస్థానం లోపల భాగ్యాధిపతి అదే రకంగా చతుర్థాధిపతి ఉండడం వల్ల ఇది మీకోసం బాగానే ఉంటది. ఆర్థిక పరంగా ఇక్కడ కుంభరాశి వారికి అయితే బాగుంది. కాస్త రావాల్సిన డబ్బు వస్తుంది, టైంకి వస్తుంది. మీరు కొద్ది విషయాల లోపల బలవంతం చేయబోతున్నారు. అని పంచమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఇదేంటంటే కాస్త బుద్ధిని ఎక్కువగా ఉపయోగించుతారు. ఏ విధంగా ఉపయోగించుతారు? తొందరపాటు కోసం ఉపయోగించుతారు. తొందరపాటు అవుతుంటది. మీరు ఉపయోగించిన బుద్ధి కూడా మిమ్మల్ని తొందరపాటు చేయిస్తుంటది. ఎందుకంటే మీ పంచమాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ఆలోచించండి, తప్పు కాదు. కానీ అదే ఫైనల్ అని అనుకోకండి, అదే ఫైనల్ మీరు చేయకండి. ఆలోచించండి, అబ్జర్వ్ చేయండి. ఇది ఇలా చేస్తే ఇలా అవుద్ది, ఇలా చేస్తే ఇలా అవుద్ది, అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుద్ది. ఇంకొక పాయింట్, బిజినెస్ మ్యాన్కి ఎలా ఉండబోతుంది? బిజినెస్ మ్యాన్కి టైం కాస్త అంత అనుకూలంగా లేదు. బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కుంభరాశి వాళ్ళు కాస్త మీ ప్రాపర్టీని చాలా జాగ్రత్తగా చూసుకోండి. అంటే ప్రాపర్టీని ఏ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలంటే మీ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా ఉన్నాయా లేవా చూడండి. ఎందుకంటే కాస్త దొంగతనం అయ్యే అవకాశం కూడా కనబడుతుంది మీ ప్రాపర్టీ చోట్ల, మీ ప్రాపర్టీ లోపల, లేకపోతే మీ ప్రాపర్టీ దొంగతనం అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. ఎందుకంటే షష్ఠ స్థానం ఏదైతే ఉందో, షష్ఠ స్థానం ఇది మనకి దొంగ దొంగతనం అంటుంటాం మనము. అని ఆ స్థానం లోపల ఇక్కడ సూర్యుడు అదే రకంగా బుధుడు సమ సప్తమ దృష్టి ఉండబోతుంది. సప్తమ దృష్టి అని రాహు సంబంధం కూడా ఇక్కడ కర్కాటక రాశి షష్ఠ స్థానం ఉండడం వల్ల కాస్త ఏదైతే వస్తువులు సరిగ్గా ఉన్నాయో చూసుకోండి. అంటే మీ బిజినెస్ చిన్నదన కావచ్చు, పెద్దదన కావచ్చు, ఏ విధంగానే కావచ్చు, కాస్త వస్తువులు ఉన్నాయా లేవో చూడండి. వస్తువుల పట్ల కాస్త జాగ్రత్తగా ఒక నిఘా పెట్టి ఉంచండి. ఇంకోటి, ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా బాగుండబోతుంది. కాస్త ఫ్యామిలీ లోపల ఒక శుభ సమాచారం అయితే తప్పకుండా తెలిసి తీరుద్ది. అండ్ ఫ్యామిలీ లోపల ఒక కాన్ఫిడెన్స్ అయితే పెరుగుద్ది. హా, ఈ వ్యక్తి బాగా అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాస్త సంతోషం అయితే కొద్దిగా ఉండి తీరుద్ది. కానీ ఒక విషయం తెలుసుకోండి, చతుర్థాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల, చతుర్థాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల ఇది ఒకటి ఏంటంటే ఫ్యామిలీ పరంగా అంటే హౌస్ పరంగా కావచ్చు, రెంట్ పరంగా ఏదైనా కావచ్చు, కాస్త డబ్బు వచ్చే అవకాశం కనబడుతుంది. డబ్బు వచ్చే అవకాశం కనబడుతుంది. ఏదైనా వస్తువు సేల్ చేసే అవకాశం కూడా ఈ టైంలో నడుస్తుంది. కానీ డబ్బు అయితే ఈ టైంలో శుక్రుడైతే మీకు రాహుతో మంచి డబ్బు అయితే ఇచ్చి తీరుతాడు. ఒక స్త్రీ మీకు చాలా ఎక్కువ హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక స్త్రీ మీకు కుంభరాశి వారికి చాలా హెల్ప్ఫుల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకోటి, విద్యార్థుల కనుక చూసుకుంటే విద్యార్థులకి బాగుండబోతుంది. ఎవరైతే ఫారెన్లో ఉన్నారో, ఫారెన్ నుండి చదువుకుంటున్నారో, లేకపోతే ఫారెన్కి వెళ్ళాలని అనుకుంటున్నారో, వీసా కోసం ప్రయత్నిస్తున్నారో, అలాంటి వారి ప్రయత్నించండి. సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం కూడా ప్రెజెంట్ అయితే మీకు కనబడుతుంది. ఇది కుంభరాశి వారికి పదిహేను రోజుల లోపల ఉండే విషయం. అని ఒక విషయం తెలుసుకోండి, అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మీరు ఎంత ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉంటారో, ఎంత భగవంతుడిని స్మరణ చేస్తారో, ఎంత దేవుడి తత్వం గురించి తెలుసుకోవడం మీరు ప్రయత్నించుతారో అంటే ఇది మీకు అంత భయపెట్టది. లేకపోయినట్లయితే ఖర్చుల పట్ల భయం చాలా విపరీతంగా పెరుగుద్ది. అండ్ ఈ టైంలో మీరు ఏవైతే ఖర్చులు చేస్తారో చాలా దాచుకొని ఖర్చులు చేయండి. అని మీ ఖర్చులు రాబోయే రోజుల్లో దాచుకొని ఉండబోతుంటే ఖర్చులు కాస్త రాబోయే రోజుల్లో సీక్రెట్స్గా ఉండబోతున్నాయి. సీక్రెట్స్గా రాబోయే రోజుల్లో మీరు చేస్తున్న ఖర్చులు ఉండబోతున్నాయి. కానీ పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు కాస్త ప్రతిరోజు కుదిరినట్లయితే మహాభారతాన్ని వినండి, లేకపోతే చదవండి. కృష్ణుడు చెప్పిన భగవద్గీత వినండి, లేకపోతే చదవండి. కానీ చెవులకి ఏదన్నా దేవుడి ఒక ప్రతిరోజు చెప్తున్న ఒక ప్రవచనమైనా వింటూ ఉండండి. కాస్త ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు తప్పకుండా వస్తుంటుంది. ఇక మిగతా పరిహారాలు మీరు ఏవైతే చేస్తుంటారో అవి డైలీ మీరే చేస్తుండండి, బాగుంటారు. కుంభరాశి వారికి ఏంటంటే శాటర్న్ రాశిలో ఉన్నాడు, పాపకర్తరి యోగంలో లగ్నం ఉంది, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, కానీ పర్వాలేదు, మరి అంత ఇది అవసరం లేదు. ఎందుకంటే చతుర్థ స్థానంలో ఉన్న గురువు ద్వాదశ స్థానంలో సూర్యుడికి మంచి డైరెక్షన్ దృష్టి ఇవ్వడం వల్ల ఇది మీకు చాలా మంచిగా, అంటే లాస్ట్ మూమెంట్లో ఏదో ఒక స్పిరిచువల్, అంటే దాన్ని మనం గాడ్ గ్రేస్ అంటుంటాం, అది లాస్ట్ మూమెంట్లో మేము వచ్చి కాపాడుద్ది. శ్రీమాత్రే నమః.